Hello friends, welcome to my channel. ఈరోజు మనం అమెరికా దాకా ఫేమస్ అయిన chaddannam ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అమెరికా వాళ్ళకి chaddannam గొప్పతనం తెలిసి ఫర్మెంటెడ్ రైస్ అని చెప్పేసి థర్టీన్ డాలర్స్కి అమ్ముతున్నారంట. యాభైకి పైగా రోగాలను నయం చేసే ఈ చద్దన్నాన్ని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఫస్ట్గా మనం రైస్ని వండుకోవాలి. వండుకున్న రైస్ని ఇలా కుండలో కానీ లేదంటే స్టీల్ బౌల్లో కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని ఈ కుండలో వేసుకుంటున్నాను. దీన్ని మనం మిగిలిపోయిన రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ మీడియం సైజ్ గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ని పోసుకుంటున్నాను. ఈ చద్దన్నంని కొంచెం లూజ్గానే ప్రిపేర్ చేసుకోవాలి. మార్నింగ్ పులిసిన తర్వాత ఇది కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ వేడి పాలను కూడా పోసుకుంటున్నాను. ఈ వాటర్ నార్మల్ వాటర్ కాబట్టి పాలు ఇంకా నీళ్లు కలిసిన తర్వాత ఇది గోరువెచ్చగా అవుతుంది. ఇప్పుడు నేను ఇందులో రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకుంటున్నాను ఇది తోడుకోవడానికి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను పాలిష్డ్ రైస్ని కాకుండా సేంద్రియ వ్యవసాయం ద్వారా పండించిన రైస్ని యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిలో మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేయడం వల్ల ఇది ఉల్లిపాయల్లోని ఘాటంతా పెరుగులోకి వచ్చి ఇది చాలా టేస్టీగా అవుతుంది. అలాగే ఉల్లిపాయ ఘాటు ఉదయం వరకు తగ్గిపోతుంది. అలాగే కారం కోసం ఒక పచ్చిమిరపకాయను మూడు ముక్కలుగా చేసి వేసుకొని దీన్ని అంతటిని మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. దీన్ని ఇలా లూజ్గానే కలుపుకోవాలి. ఇది మార్నింగ్ వరకు గట్టిపడుతుంది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని రాత్రంతా దీన్ని ఫర్మెంట్ అవ్వనివ్వాలి. పొద్దున లేచిన తర్వాత మూత తీసి చూస్తే ఇది ఇంత బాగా ఫర్మెంట్ అయిపోయి ఉంటుంది. నా చిన్నప్పటి టైంలో మా తాత వాళ్ళంతా పొద్దున బ్రేక్ఫాస్ట్గా దీన్నే తినేవాళ్ళు. ఎందుకంటే రాత్రంతా ఇలాగా ఫర్మెంట్ అవ్వడం వల్ల దీంట్లో ప్రోబయోటిక్స్ చాలా బాగా డెవలప్ అవుతాయి. దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇమ్యూనిటీ సిస్టమ్ చాలా బాగా డెవలప్ అవుతుంది. అలాగే అల్సర్స్ లాంటి ఎన్నో డిసీజెస్ అన్నీ క్లియర్ అవుతాయి. ఇప్పుడు దీంట్లో నేను ఇరవై నాలుగు గంటల పాటు పులిసిన అన్నం నుంచి తీసిన గంజిని వేసి కలుపుకుంటున్నాను. ganji annam తినడం వల్ల, గంజిని తాగడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో నేను గంజిని వేస్ట్ చేయకుండా ఇలాగా ఈ చద్దన్నంలోనే గంజిని కలుపుతున్నాను. అలాగే దీంట్లో రుచికి తగినంత ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇలాగ డైరెక్ట్గా తినలేని వాళ్ళు దద్దోజనం లాగా దీంట్లో తాలింపు వేసుకొని కూడా తినొచ్చు. మనం తినే దోశలు ఇడ్లీలతో పోలిస్తే హండ్రెడ్ టైమ్స్ బెటర్ బ్రేక్ఫాస్ట్ ఇది. ఫార్టీ ఎయిట్ డేస్ రెగ్యులర్గా దీన్ని తింటే హెల్త్లో చాలా చేంజెస్ కనిపిస్తాయి. వైట్ రైస్ తినని వాళ్ళు బ్రౌన్ రైస్ ఇంకా మిల్లెట్స్తో కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఈ చద్దన్నాన్ని తిన్నారా? ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ chaddannam టేస్ట్ చేస్తే కమెంట్ చేసి చెప్పండి. Please do subscribe. Thanks for watching.